హాయ్ అండి, welcome to my channel. మీరు ఈ వీకెండ్ ఎక్కడికైనా ప్లాన్ చేసుకుంటున్నారా? ఈ కాలుష్యానికి, పొల్యూషన్కి దూరంగా ప్రశాంతంగా ప్రకృతి ఒడిలో సేద తీరాలి అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్రదేశం ఇదే. చాలా ఆహ్లాదంగా, ఆనందంగా గడపచ్చు. ఎలాంటి శబ్ద కాలుష్యం లేకుండా, ఎలాంటి మొబైల్ యాక్సెసరీస్ వాడకుండా హాయిగా పిల్లలతో పాటు చిన్న పిల్లల్లా ఎంజాయ్ చేయొచ్చు. ప్రకృతి ఒడిలో మమేకమై ఆహ్లాదంగా గడపచ్చు. వనదేవత సాక్షిగా ఇక్కడ పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లలై కేరింతలు కొడతారు. అంత బాగుంటుంది ఈ ప్రదేశం. అంతేకాకుండా మనం బడ్జెట్లోనే ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చేయొచ్చు. ఎక్కడా అనుకుంటున్నారా? మన ఏపీ తెలంగాణ బోర్డర్లోనే ఉందండి ఈ ప్రదేశం. చాలా హాయిగా ఉంటుంది. వినసొంపుగా ఉండే కోయిల పాటలు, కోతుల కిచకిచలు ఇంకో ప్రపంచంలోకి తీసుకెళ్ళినట్టుంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇదే గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్. ఈ టెంపుల్ గురించి చెప్పే ముందు మనం ఎలా వెళ్ళాలో, ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ ఎలా ఉంటాయో చెప్తున్నా. మేం విజయవాడ నుంచి టాటా మ్యాజిక్ బుక్ చేసుకొని మూడు ఫ్యామిలీల దాకా వెళ్ళాం. అప్రాక్సిమేట్గా ఫ్యామిలీకి టూ థౌజండ్ మాత్రమే పడింది. ఫుడ్ అనేది మేమే ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళాం కాబట్టి మాకు బయట ఫుడ్ కోసం రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. చాలా హ్యాపీగా, హాయిగా సాగిపోయింది జర్నీ. దారి మధ్య అంతా కూడా పచ్చని పంట పొలాలు, ఎత్తైన కొండల మధ్య ఇంకో ప్రపంచంలోకి వెళ్ళినట్టే ఉంటుంది. రూట్ కూడా చాలా బాగుంటుంది మన కళ్ళకి. రోడ్డు అయితే మాత్రం కొంచెం గతుకులమయంగా ఉంటుంది. దాదాపు ఒక వన్ అవర్ పాటు గుంతల్లో మట్టి రోడ్డు మీద వెళ్ళాల్సి వస్తుంది. మీరు ఓన్ వెహికల్స్లో వెళ్తే సేఫ్టీ మెజర్మెంట్స్ కోసం ఎక్స్ట్రా జాకీని పెట్టుకోండి. చూడండి, మొత్తం కూడా అడవులు, పొలాలు, అలాగే పెద్ద పెద్ద ఎత్తైన కొండలతో చాలా బాగుంటుంది. మనం వెళ్ళే దారిలో దాదాపు మనకి ఏడెనిమిది దాకా వాటర్ ఫౌంటైన్స్ కూడా కనిపిస్తాయి. వాటిని క్రాస్ చేసుకుంటూ అక్కడక్కడ చిన్న చిన్న యానిమల్స్ని, పక్షులని చూసుకుంటూ వెళ్తే చాలా బాగుంటుందండి. మాటల్లో వర్ణించలేం. ఇది అనుభూతి చెందాల్సిందే కానీ వీడియోలు చూసి ఓ సింతేనా అని పెదవి విరవకండి. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి వెళ్ళి చూడండి.
ఇది వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ ఏంటి అంటే విజయవాడ నుంచి జంగారెడ్డిగూడెంకి బస్సులు ఉంటాయి. అక్కడ నుంచి మనం గంపలగూడెం దగ్గర ఉంటుంది ఇది గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్. చింతలపూడి ఫారెస్ట్లో గంపలగూడెంకి నియర్ బై ఉంటుంది. మనం జంగారెడ్డిగూడెం దాకా గవర్నమెంట్ బస్ సర్వీస్ని యూస్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి ప్రైవేట్ వెహికల్స్ ఏవైనా మాట్లాడి వెళ్ళొచ్చు. జంగారెడ్డిగూడెం నుంచి ఈ గుబ్బల మంగమ్మ తల్లి క్షేత్రం ఒక ముప్పై కిలోమీటర్ల దాకా ఉంటుంది. దాదాపు టెంపుల్కి ఒక టూ కిలోమీటర్స్ దూరంలోనే మన వెహికల్స్ అన్నీ ఆపేస్తారు. వాటర్ ఫో వాటర్ ఫోర్స్ ఎక్కువ లేదు అనిపిస్తే ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఆపి మనం దర్శనం చేసుకోవచ్చు. వాటర్ లెవెల్ ఎక్కువ ఉంది అంటే మాత్రం ఒక టూ కేఎం బిలోనే మన వెహికల్స్ అనేవి స్టాప్ చేస్తారు. ఇలా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా యూస్ చేసుకొని వెళ్ళొచ్చు. అక్కడికి వెళితే చాలా బాగుంటుంది. అలాగే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలోనే ఈ అమ్మవారు ఇక్కడ వెలసిందంట. ఇక్కడ అమ్మవారికి ఒక విగ్రహం కానీ ఫోటో కానీ ఏవీ ఉండవండి. కేవలం కొండరాతిలో వెలసిన అమ్మవారిగా ఇక్కడ పూజలు అందుకుంటుంది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారుగా ఇక్కడే అమ్మవారిని కొలుస్తారు. మేము వెళ్ళింది కార్తీక మాసంలో కాబట్టి రష్ కొంచెం తక్కువ ఉంది. ఎక్కడైనా కార్తీక మాసంలో టెంపుల్స్ దగ్గర రష్ ఎక్కువ ఉంటుంది. కానీ ఈ టెంపుల్ విశిష్టత ఏమిటి అంటే ఈవిడ వనదేవత, గ్రామదేవత కావడం వల్ల ఇక్కడ గొర్రెపోతులు అలాగే కోళ్ళని అమ్మవారికి బలిస్తారు. కార్తీక మాసంలో నాన్ వెజ్ తినేవాళ్ళు తక్కువ కాబట్టి మేము వెళ్ళినప్పుడు కూడా రష్ చాలా తక్కువ ఉంది. చూడండి, టెంపుల్ చాలా బాగుంటుంది వీడియో క్లిప్లో. ఇక్కడ నుంచి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ స్టెప్స్ మనం క్రాస్ చేస్తే అమ్మవారి టెంపుల్కి రీచ్ అవుతాం. ఇక్కడ మొత్తం వాటర్ ఫౌన్స్ ఫౌంటైన్స్ చాలా కనువిందు చేస్తాయి. ఇది శీతాకాలం కావడం వల్ల వాటర్ కూడా ఎక్కువ లేవు. మామూలుగా అయితే నడుము లోతు నీళ్ళల్లో వెళ్ళి ఇక్కడి అమ్మవారిని దర్శించుకుంటారు. మేము ఇలా దర్శనం చేసుకున్నాక అక్కడే ఒక చెట్టు కింద అందరం కలిసి వనభోజనాలు కూడా చేసాం. ఇక భోజనాల అనంతరం ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నీ చిన్న పిల్లలమైపోయి తిరిగాం. కొండ కోన, చెట్టు చేమ అన్నీ మావే అన్నట్టు బాగా ఎంజాయ్ చేసాం. మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ గుబ్బల మంగమ్మ తల్లి క్షేత్రానికి వెళ్ళండి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ కోరికలు కోరుకుని ముడుపు కడితే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అంటారు. తప్పకుండా ప్రయత్నించండి. మా దర్శనం, భోజనాలు అయిపోయాక చూడండి, మేము కూడా చిన్నపిల్లల్లా ఈ సెలయేటి మధ్య నడుస్తూ చేపలు పడుతూ ఉన్నాం. మా పిల్లలకైతే చెప్పనవసరం లేదు. ఎప్పుడూ ఫోన్లు, బుక్స్, టీవీల మధ్య గడిపే ఈ పిల్లలకి చాలా ఆనందంగా ఉంది. ఇలా ఒక్కసారైనా సరే ఎప్పుడూ పిల్లల్ని బయటికి తీసుకెళ్ళండి. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ కొంచెం సేపు హాయిగా సేదదీరి పిల్లలతో పాటు ఆడుకున్నాక ఇక్కడ నుంచి చాలా దగ్గర డిస్టెన్స్లోనే మరొక క్షేత్రమైన మధ్య హనుమాన్ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ కూడా చాలా విశిష్టమైనది. ద్వాపర యుగం నుంచి ప్రాముఖ్యతలో ఉన్నది. ఈ టెంపుల్ అనేది స్వయంభుగా వెలసిన శ్రీ ఆంజనేయ స్వామి వారి టెంపుల్. ఈ టెంపుల్ యొక్క విశిష్టత గురించి చెబితే స్వామివారు మద్ది చెట్టు లోపల స్వయంభుగా వెలసారు. ఈ టెంపుల్ కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇక్కడ స్థల పురాణం గురించి చెప్పవలసి వస్తే త్రేత ద్వాపర యుగంలో కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు ఒక రాక్షసుడు నేను ఎటువంటి యుద్ధం చెయ్యలేను అంటూ చెప్పి స్వామివారిని అనుగ్రహించమని కోరతారు. దాంతో ఆంజనేయ స్వామి నువ్వు ఈ క్షేత్రంలో మద్ది చెట్టుగా వెలిస్తే నేను నీ దగ్గర స్వయంభుగా వెలుస్తాను అని సెలవిస్తాడు. సో దాని ద్వారా ఈ మద్ది చెట్టులో వెలిసిన హనుమంతుడి గుడిని మధ్య హనుమాన్ టెంపుల్ అని పిలుస్తారు. చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ కూడా దర్శించండి. లో బడ్జెట్లోనే రెండు టెంపుల్స్ని హాయిగా చూడొచ్చు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన స్థల పురాణాల్లో చిన్న చిన్న తప్పులు పొరపాట్లుంటే క్షమించండి. నాకు తెలిసిన డీటెయిల్స్ దాకా చెప్పాను. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే గూగుల్ చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel. నేను మొదటిసారి చేసిన వ్లాగింగ్ ఇది. సో పొరపాట్లున్న మిస్టేక్స్ ఉన్నా క్షమించేయండి. Thank you for watching. Please subscribe to my channel. ఇక్కడ టెంపుల్స్ మొత్తం దర్శించుకొని అలాగే మధ్య హనుమాన్ టెంపుల్ కూడా చూసి మేము విజయవాడ రిటర్న్ వచ్చేపాటికి టైం దాదాపు ఎయిట్ ఓ క్లాక్ అయింది. మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయిన మా జర్నీ ఈవినింగ్ ఎయిట్ లోపు కంప్లీట్ అయింది. సో సరదాగా ఒకరోజు స్పెండ్ చేయాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి ఈ గుబ్బల మంగమ్మ తల్లి క్షేత్రానికి. Thank you for the watching. Bye bye.